Praise the Lord. ఒకసారి ఈ గురూజీ చెప్పే మాటలు వినండి.
ఈ దేశం సత్య సనాతన ధర్మమునది. ఈ దేశం ప్రతిష్టాత్మకమైనటువంటి స్త్రీది. ఈ దేశం
ఈ దేశం సనాతన ధర్మానిదంట, ఈ దేశం ప్రతిష్టాత్మకమైన స్త్రీదంట, ఈ ఈ దేశం స్త్రీలను గౌరవించేదంట. అయ్యా, మరి గత సంవత్సరంలో మణిపూర్ అనే రాష్ట్రంలో స్త్రీలను నగ్నంగా రోడ్డు మీదకి తీసుకొచ్చి రేపులు చేసినప్పుడు ఈ సనాతన ధర్మం ఏమైనది? స్త్రీలను ఇటు ఇట్లా చేయకూడదని ఆ రోజు మీకు తెలియదా? ఈ ఈ దేశం స్త్రీలను గౌరవించేదైతే మరి మణిపూర్ రాష్ట్రంలో స్త్రీలను నగ్నంగా రోడ్డు మీదకి తీసుకొచ్చి రేపులు చేసి చంపినప్పుడు మీరందరూ ఏమైపోయారు? మీ గొంతులు ఏమైనాయి? ఈరోజు మాట్లాడుతున్న ప్రతి ఒక్కడు మాటలు ఏమైపోయినాయి? ఈరోజు సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్న ప్రతి ఒక్క ఛానలు, న్యూస్ ఛానలు మరి గత సంవత్సరంలో ఆడికిపోయినాయి? ఇవన్నీ మీకు కనపడట్లేదా? ఈ స్క్రీన్లో కనపడుతున్న దృశ్యాలు మీకు కనపడట్లేదా? ఇవన్నీ ఈ దేశంలోనేగా జరిగింది, ఇవన్నీ పక్క దేశంలో కాదుగా జరిగింది, పక్ పక్కనున్న రాష్ట్రంలోనేగా జరిగింది. మరి ఈ దేశాన్ని గౌరవించే వాళ్ళైతే, ఈ దేశపు స్త్రీలను గౌరవించే వాళ్ళైతే, మరి నగ్నంగా స్త్రీలను బజార్ మీద తీసుకొస్తే ఈరోజు మాట్లాడుతున్న నువ్వేమైపోయావు? ఈరోజు సోషల్ మీడియాలో మాట్లాడుతున్న వాళ్ళ గొంతులు ఏమైపోయినాయి? ఈరోజు మాట్లాడినట్లే ఆ రోజు కూడా ప్రశ్నించవచ్చు కదా. ఈరోజు మాట్లాడినట్లే ఆ రోజు కూడా వాళ్ళని ఎత్తిబట్టి మాట్లాడవచ్చు కదా. ఆ రోజు మీకు నోరు రాలేవు కదా, మీకు రావు. మల్లెపూలు పెట్టుకుంటే బజార్ స్త్రీలని అన్నాడని షాలెం అన్న మీద తప్పుడు ట్రోల్స్ చేస్తూ ఉన్నారు మీరు. ఈయన చెప్పే మాటలు వినండి ఒకసారి.
మొన్న ఒక విధవ అంటాడు, ఆడవాళ్ళట మల్లెపూలు పెట్టుకుంటే ఆడవాళ్ళట బజారు వాళ్ళట.
మల్లెపూలు పెట్టుకునే స్త్రీలను బజారు స్త్రీలని అన్నాడని షాలెం రాజన్న అన్నాడని చెప్ చెబుతున్నాడు ఈయన. మల్లెపూలు పెట్టుకున్న వాళ్ళని బజారు స్త్రీలని ఎక్కడన్నా అన్నాడు? హిందూ స్త్రీ అని అన్నాడా? ముస్లిం స్త్రీ అని అన్నాడా? ఎక్కడ అన్నాడు? సరే, ఇంత బాధపడిపోతున్నావు కదా, అసలు మీ పురాణాల్లో ఏముందో మీకు తెలుసా? అయ్యా గురూజీ, గరుడ పురాణంలో ఏముందో నీకు తెలుసా? మీ పురాణాలు ఏం చెప్తున్నాయో నీకు తెలుసా? హైందవ గ్రంథాలు ఏం చెబుతున్నాయో తెలుసా? ఒకసారి స్క్రీన్ మీద చూడు, దీని మీద నువ్వు స్పందించు. మరి గరుడ పురాణం ఆచార్యకాండ నూట తొమ్మిదో అధ్యాయము ముప్పై ఐదు, ముప్పై ఆరు, ముప్పై ఏడు శ్లోకాల్లో ఏముందో చూడు. స్త్రీల గురించి ఎంత నీచంగా మాట్లాడారో చూడు.
రుచిగల క్రొవ్వుతో కూడిన మాంసాహారం, సంతోషపెట్టు దుస్తులు, కాంతివంతమైన నార, సువాసన వెదజల్లు పలచని దుస్తులు, తీయని సువాసన వెదజల్లు వెదజల్లు పూలు స్త్రీల యొక్క కామమును అభివృద్ధి పరుస్తున్నాయి. ఏమో అభివృద్ధి పరుస్తున్నాయ్యా? పూలు పెట్టుకుంటే స్త్రీల యొక్క చెప్పనవసరం లేదు లేదు ఏం అభివృద్ధి పరుస్తున్నాయి? స్త్రీల గురించి ఇంత నీచంగా మీ గ్రంథాలు మాట్లాడినాయే, మరి దీని గురించి మీ స్పందన ఏంది అయ్యా గురూజీ? మరి ఈ పురాణంలో స్త్రీల గురించి పూలు పెట్టుకుంటే, ఈ ప్లేస్లో మల్లెపూలు కూడా వస్తాయిగా, పూలు పెట్టుకుంటే ఏమవుతుంది చెప్పనవసరం లేదు, చూస్తున్నారు కదా. మరి దీని గురించి నువ్వు మాట్లాడవే, దీని గురించి నువ్వు ప్రశ్నించవే. ముప్పై ఆరు శ్లోకంలో ఏముందో చూడండి. బ్రహ్మచార్యమునందు కూడా మన్మధుడు చాలా తీరిక లేకుండా ఉన్నాడు. ఇది ఖచ్చితంగా చెప్పవచ్చును. తన మనసుకు నచ్చిన పురుషుని చూ చూచిన స్త్రీ యొక్క మర్మాంగము నుండి ద్రవము కారుతుంది. తన మనసుకు నచ్చిన పురుషుని చూచిన స్త్రీ యొక్క మర్మాంగము నుండి ద్రవము కారుతుందా? ఎంత నీచంగా మాట్లాడుతున్నారండి, ఎంత నీచముగా ఈ గ్రంథాల్లో ఉన్నాయండి, ఎంత నీచముగా ఈ గ్రంథాలు బోధిస్తున్నాయండి. మరి స్త్రీలను కించపరిచి మాట్లాడుతుంది ఈ గ్రంథాలే కదా. మనసుకు నచ్చిన స్త్రీని చూడంగానే ఏమవుతుంది? ఇందాక చూశారు కదా. మరి ఎంత నీచంగా ఎవరు మాట్లాడారు, ఎంత నీచంగా ఎవరు బోధించారు? పక్కన ఇంకోటి ఉంది చూడండి. ఇది నిజము, ఖచ్చితంగా ఇది ఖచ్చితంగా నిజము. బాగుగా దుస్తులు ధరించిన పురుషుడు సహోదరుడు అయినను కుమారుడైన స్త్రీ యొక్క మర్మాంగము తడి అవుతుంది. అంటే బాగుగా దుస్తులు అంటే మంచిగా బట్టలు వేసుకొని తల్లి ముందు ముందు తన బిడ్డగా బిడ్డ తిరుగుతున్నా, తన తమ్ముడు తిరుగుతున్నా, వాళ్ళ కళ్ళ ముందు తిరుగుతుంటే స్త్రీల యొక్క అవుతుందా? మరి ఈ మాటలేంది? స్త్రీల గురించి కించపరిచి మాట్లాడింది ఈ పురాణమే కదా, మీ గ్రంథమే కదా, ఈ గరుడ పురాణమే కదా, ఈ హైందవ గ్రంథాలయేగా. హైందవ స్త్రీలారా, ఈరోజు సోషల్ మీడియాలో మాట్లాడుతున్న అక్కల్లారా, మరి దీని మీద స్పందించండి, దీని మీద ట్రోల్స్ చేయండి. ఈరోజు అనని మాటలు కూడా అన్నాడని ఈరోజు శాలెం అన్నపై ట్రోల్స్ చేస్తున్నారు కదా, మరి దీని మీద కూడా మీ స్పందన ఏంది? మరి అసలు ఈ మాటలు ఎవరు చెప్పారంటే చూడండి స్క్రీన్ మీద మీకు కనపడిద్ది. బ్రహ్మవాచ, బ్రహ్మ పలికాడు.
అంటే ఎవరు పలికాడు? బ్రహ్మ పలికాడంట. బ్రహ్మ ఎంత నీచంగా దిగజారి మాట్లాడాడు. ఇన్ని కూడా మీరు నమ్ముతారు కదా. మరి స్త్రీల గురించి ఎంత నీచంగా ఈయన మాట్లాడాడు కదా, స్త్రీల గురించి ఎంత నీచంగా ఈ గ్రంథాల్లో ఉన్నాయి కదా. మరి ఈరోజు సోషల్ మీడియాలో కను వచ్చి ఈరోజు లైవ్లో కూర్చొని ఈరోజు కెమెరా ముందు కూర్చొని మాట్లాడుతున్న వాళ్ళకి మరి దీనికి సమాధానం చెప్పండి, ఈ విషయానికి సమాధానం చెప్పండి. ఈరోజు అరకిలో మేకప్ వేసుకొని ఏదో ఫోన్లో కనపడతాం, కెమెరాలో కనపడతామని మాట్లాడుతూ పిచ్చాపాటి మాటలు మాట్లాడుతూ అరే తొరే ఓరే అని మాట్లాడుతున్నారు కదా. మరి దీనికి సమాధానం చెప్పండి. మరి ఈ గ్రంథంలో ఇంత నీచంగా ఇది ఉంది కదా, ఇంత నీచమైన మాటలు ఉన్నాయి కదా, ఇంత నీచంగా ఈ బ్రహ్మ పలికాడు కదా, మరి దీని గురించి మీరు మాట్లాడలే. మల్లెపూలు పెట్టుకుంటే ఏం అభివృద్ధి అవుతుంది? చూశారు కదా ఎంత నీచంగా మీ గ్రంథాలు బోధించినాయి. ఇది మీరు పట్టించుకోరా? ఈరోజు శాలేమన్న ఏమన్నాడండి? అసలు ఆ వీడియో ముందెనకాల ఏముంది, ముందేముంది, వెనకాల ఏముంది అని చూడకుండా, ఆలోచించకుండా, ఆలోచిస్తే కదా దాని ఆంతర్యం అర్థమవుతుంది. ఆలోచించకుండా ఎవడో పోరంబోకోడు చెప్పాడని, ఎవడో సోదోడు చెప్పాడని ఆ మాటను నమ్మి ఈరోజు సోషల్ మీడియాలో ట్రోల్స్ చేస్తున్న ప్రతి ఒక్కరు సమాధానం చెప్పాలా? ఎందుకు చెప్పరు మీరు? సమాధానం చెప్పాలా? మల్లెపూలు పెట్టుకునే వాళ్ళందరూ బజారు స్త్రీలనని శాలేమన్న ఎక్కడన్నాడు? హిందూ స్త్రీలని అన్నాడా? ముస్లిం స్త్రీలని అన్నాడా? మీరు మీరు అసలే విన్నారా? చౌడా చౌడైతే రండి, చిలకలూరుపేటకి రండి, నేను చూపిస్తా. చూపించి మీకు చూపించి మళ్ళీ వినిపిస్తా. ఈరోజు మాట్లాడుతూ ఎంత నీచంగా మాట్లాడుతున్నాడో చూడండి. అసలు ఈ గురూజీ ఏం మాట్లాడుతున్నాడో చూడండి ఒకసారి స్క్రీన్ మీద.
మొన్న ఒక విధవ అంటాడు, ఆడవాళ్ళట మల్లెపూలు కొట్టు పెట్టుకుంటే ఆడవాళ్ళట బజారు వాళ్ళ. ఒరే
మరి ఎవరయ్యా వెధవా? మరి గరుడ పురాణంలో ఇలా ఉంది కదా, మరి ఇది చెప్పిన ఎవరు? ఇది చెప్పింది మరి ఎంత పెద్ద వెధవా? ఇది మాట్లాడినాడు ఇంకెంత పెద్ద వెధవా? మరి చెప్పు, మరి నువ్వు మాట్లాడు. ఈ మీ గ్రంథాలే కదా, మీ గ్రంథాలేగా బోధిస్తున్నాయి, మీ గ్రంథాలేగా చెబుతున్నాయి. మరి ఎదవెవరు? ఎద ఎదవెవరు మాట్లాడు, దీని గురించి నీ స్పందన తెలుపు.
ఎక్కడ జాతి విధవై జాతి సంక్రమణ చేసుకొని జాతి మారావు నీవు.
ఎవరిది జాతి, ఎవరిది నీచపు జాతి? మరి దీనికి సమాధానం చెప్పు. ఈ పురాణంలో ఉన్న మాటలకు సమాధానం చెప్పు. మరి నువ్వు నీ జాతి మంచిదైతే.
పూలు పెట్టుకున్న వాళ్ళందరూ బజారు స్త్రీలని ఎక్కడన్నాడు? ఎక్కడన్నాడు చూపించు, ఎక్కడన్నాడు? హిందూ స్త్రీలని అన్నాడా? తన సంఘములో తన బిడ్డలకు దేవుడి కృప వల్ల దేవుని దాసుడిగా తన బిడ్డలకు చెప్పుకున్నట్లు అక్కడ సంఘములో వాళ్ళ అక్కడ సంఘస్థులకు చెప్తుంటే, మల్లెపూలు పెట్టుకునే అమ్మేవాడు చర్చి ముందు పెడితే వేరే పాస్టర్ గారు ఒకళ్ళు వచ్చి, అయ్యా ఇక్కడ మల్లెపూలు ఎవరు కొనరు వెళ్ళు అని అన్నాడంట. అంటే ఆ కూటమి అయిపోయి వచ్చే లోపటికి కూడా కూటమి వెళ్ళేట ఆడేమనుకున్నాడు, కూటమి అయిపోయి వెళ్ళేటప్పుడైనా ఎవరైనా ఇంటికి కొన్ని తీసుకెళ్తారేమో అనుకున్నాడు అట్టుంది వాడు. వెళ్ళకుండా అక్కడే ఉన్నాడు. అయితే కూటమి అయిపోయింది, అందరు వెళ్ళిపోయారు. పాస్టర్ గారు కూడా వెళ్తూ ఉంటే మళ్ళీ పూల వ్యాపారి వైపు చూసి, అరే ఎవరు కొనర్రా ఇక్కడ, ఎవరు కొనరు, పిచ్చి పిచ్చి వేషాలు వేయటానికి వీళ్ళు పిచ్చి పనులు చేసేవాళ్ళు కాదు, వీళ్ళు పరిశుద్ధాత్మను కలిగిన వాళ్ళు అని బోధించి మాట్లాడాడు. దీంట్లో తప్పేముంది? దీంట్లో తప్పేముంది? బజారు స్త్రీలు అని ఎక్కడన్నాడు? ముస్లిం స్త్రీలను అన్నాడా? హిందూ స్త్రీలను అని అన్నాడా? మిమ్మల్ని అన్నాడా? మీ పేర్లు ఎత్తి అన్నాడా?
పువ్వులు పెట్టుకునే వాళ్ళంతా బాజారు వాళ్ళట. ఇప్పుడు ఏం చేయాలి మీరు అందరు ఆడవాళ్ళందరూ ఏం చేయాలి? ఆ నా కొడుకు మీద మీరు అందరూ పోలీస్ స్టేషన్లో పోయి కంప్లైంట్ చేయాలి.
ఇదేనా నీ సనాతన ధర్మాన్ని నేర్పింది? ఆ నా కొడుకు అంట. ఇదేనా నువ్వు మాట్లాడే మాటలు? ఆ నా కొడుకు, ఇదే నీకు నేర్పిన ధర్మం? పెట్టు, ఎన్ని కేసులు పెడతావు పెట్టు, ఏం చేస్తావు చెయ్యి, ఎంత దూరం వెళ్తావు వెళ్ళు. ఈరోజు మీ వెనకాల న్యూస్ ఛానల్స్ ఉన్నాయి అనుకుంటున్నావేమో, వాటి రంగులు కూడా బయటపడే రోజులు దగ్గర పడ్డాయి. ఈరోజు తప్పుడు ప్రచారాలు చేయటానికి మీ వెనకాల ఎవరెవరు ఉన్నారని మీరు ఆరాటం పడుతున్నారేమో. చేయండి, ఎంత చేస్తారో చేయండి, ఏం చేస్తారో చేయండి, ఎంత దూరం వెళ్తారో దూరం వెళ్ళండి, ఏం చేస్తారో చేయండి, చూస్తాం మేము కూడా. మీరు ఎంత దూరం వెళ్తారో మేము అంతకన్నా అంత దూరం వెళ్తాం. ఇదే నా సమాధానం.
నేను మాట్లాడుతున్నానంటే నా జాతి స్త్రీలను అవమానించాడు. ఇప్పుడు ఏ ఒక్క హిందూ స్త్రీ హిందూ స్త్రీ ఊపుండకూడదు. ఇప్పుడు
ఆరాటం పడుతున్నారేమో, చేయండి, ఎంత చేస్తారో చేయండి, ఏం చేస్తారో చేయండి, ఎంత దూరం వెళ్తారో దూరం వెళ్ళండి, ఏం చేస్తారో చేయండి, చూస్తాం మేము కూడా. మీరు ఎంత దూరం వెళ్తారో మేము అంతకన్నా అంత దూరం వెళ్తాం. ఇదే నా సమాధానం. నా జాతి స్త్రీలు. మరి పోయిన సంవత్సరం మరి స్త్రీలకు అంత అన్యాయం జరిగింది అయ్యగారు, మరి ఆ రోజు ఏమైపోయారు మీరు? ఈరోజు మాట్లాడుతున్న మాటలు ఆ రోజు ఏమైపోయినాయి?
చెప్పు మరి. ఊరుకోకూడదంట ఇప్పుడున్న స్త్రీలు. ఊరుకోకుండా పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి కేసులు పెట్టాలంట. పెట్టు పెట్టు, నువ్వు పెడతా ఉంటే ఇక్కడ కూర్చొని ఉంటామే ఆయన. పెట్టు, ఎంత దూరం వెళ్తావు వెళ్ళు, చూద్దాం. ఈరోజు షాలేమన్న గురించి తప్పుడుగా ప్రచారం చేస్తున్న వాళ్ళకి ఇదే నా వార్నింగ్. ఖబర్దార్, మీరు ఎంత దూరం వెళ్తారో వెళ్ళండి, ఏం చేస్తారో చేయండి. షాలేమన్న కాలు గోటికి కూడా సరిపోరు మీరు. రండి చిలకలూరుపేటకి రండి, మాట్లాడుకుందాం. తప్పుడు ప్రచారం చేస్తూ తప్పుడు నా కొడుకులు ఈరోజు కొంతమంది సనాతన ధర్మాన్ని రక్షిస్తామని ఈరోజు యూట్యూబ్లో మాట్లాడుతూ, యూట్యూబ్లో మేము సనాతన ధర్మాన్ని రక్షిస్తామని ఫోన్పేలు గూగుల్ పేలు పెట్టుకొని తప్పుడు రీతిగా డబ్బులను వాడుతున్న వాళ్ళని మీరు ఏం మాట్లాడరు. సనాతన ధర్మాన్ని రక్షిస్తానని మాట్లాడుతున్న వాళ్ళని మీరు ఏం మాట్లాడరు. ఈరోజు ఒక ఆమె పార్వతి అంట, ఆమె పేరు పార్వతి. ఎప్పుడు చూడు పొలాలు గట్లు ఏడైనా చెట్లు కనపడితే అక్కడికి వెళ్ళి వీడియోలు చేసిద్ది. ఏం ఇల్లు లేదేమో మరి. నోటికొచ్చినట్లు దుర్భాష. ఇదేనా నీ సనాతన ధర్మం నేర్పింది? ఇదేనా నీకు సనాతన ధర్మం నేర్పుతున్న ప్రవర్తన? నోటికొచ్చినట్టు అరే తురే ఒరే, అదే మాటలు మేమంటే నువ్వు ఎక్కడ ఆ మాటల్ని పెట్టుకుంటావు? చెప్ చెప్పమ్మా. ఏదో మాట్లాడాలని మాట్లాడటానికి రాకూడదు. డబ్బు కకృతి పడి తప్పుడు పనులు చేయకూడదు. తప్పు అదమ్మా, తప్పు. ఈరోజు యూట్యూబ్లో ఫోన్లో కనపడతాం, కెమెరాలో కనపడతాం, లైవ్లో కనపడతామని కెమెరాల ముందుకు వచ్చి నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్న వాళ్ళకి ఇదే వార్నింగ్. మీరేమి చేయలేరు. శాలేమన్న గోటిని కూడా కదిలించలేరు మీరు. పచ్చిగా చెబుతా ఉన్నా, మీరేమి చేయలేరు. మొత్తం మాతులు నాయల్లారా, మీరు ఎంత చేస్తారో చేయండి. మీ కుట్రలు బయటికి తీసుకొస్తాం. మీ కుట్రలు, మీరు చేస్తున్న కుట్రలు కూడా మీరు తీసుకొస్తాం. ఈరోజు తప్పుడు ప్రచారాలు చేస్తున్న న్యూస్ ఛానల్ కూడా ఇదే వార్నింగ్. ఎన్ని రోజులు చేస్తారో చేయండి, ఎంత ట్రోల్ చేస్తారో చేయండి, ఎంత వెనకేసుకొస్తారో మొత్తం మాదని వెనకేసుకొని రండి. ఖబర్దార్, జాగ్రత్త. కాబట్టి క్రైస్తవులారా, హైందవ సహోదరులారా, స్త్రీలారా, మల్లెపూలు పెట్టుకున్న వాళ్ళని బజారు స్త్రీలని ఎప్పుడు శాలేమన్న అన్నడు. శాలేమన్న అలాంటి వాడు కాదు.
రోడ్డు మీద వృద్ధులైన వారిని తమ పిల్లల్ని వదిలేసి వెళితే ఆయనకేం అవసరం అండి? తన సంఘములో తండ్రి సన్నిధిలో తీసుకొని వచ్చి వాళ్ళకు ఒక ఓల్డ్ ఏజ్ హోమ్ను కట్టించి వాళ్ళని మంచి చెడ్డలు చూస్తూ, వాళ్ళ పిల్లలైనా అలా చూస్తారో చూడరో తెలియదు కానీ వాళ్ళకి ఆరోగ్యం బాగోలేకపోతే నిమిషాల మీద వైద్యులకి ఫోన్ చేసి పిలిపించి చాలా జాగ్రత్తగా చూసుకుంటా ఉన్నాడు. ఆయనకేం అవసరం అండి? స్త్రీలను అలాగా బజారు వాళ్ళని మాట్లాడే ఆయనకి ఏం అవసరం చెప్పండి? ఈరోజు ఆయన ఒక్క మాట ఎంతోమందిని మారుస్తుంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆయన ఎంతో ఆశీర్వాదకరంగా ఉన్నాడు. షాలేం అన్న ఎంతో దీవెనకరంగా ఉన్నాడు. ఎంతోమంది త్రాగుబోతులు, ఎంతోమంది తిరుగుబోతులు, ఎంతోమంది దొంగలు ఈరోజు ఆయన మాట్లాడిన మాటలను బట్టి, ఆయన పాడిన పాటలను బట్టి ఈరోజు బ్రతికి తండ్రి సన్నిధిలో ఆరాధిస్తూ ఉన్నారు. ఏమండి, మీ వీళ్ళ ఇలా ఈ నా కొడుకులు మాట్లాడితే ఎవరైనా మారుతారా? సారీ, తప్పుడు నా కొడుకులు మాట్లాడితే ఎవరైనా వింటారా? ఎవరైనా బ్రతుకుతారా? మార్చండి మీరు. ఒక త్రాగుబోతుని మార్చండి తీసుకొచ్చి ఒక త్రాగుబోతు కుటుంబాన్ని కట్టండి మీరు. ఈ జాతక వీళ్ళకి సనాతన ధర్మం అని దోచుకోవటం వీళ్ళకి చేత అయింది. ఎంతోమంది అండి ఈరోజు ఎన్నో కుటుంబాలు శాలేమన్న మాటను బట్టి బ్రతికిపోతున్నాయి. ఈరోజు కొంతమంది స్త్రీలు కొంతమంది స్త్రీలు చచ్చిపోదామని రైల్వే స్టేషన్కి వెళ్ళి రైలు మీద పడుకొని శాలేమన్న పాటిన పడి చావు నుండి లేచి వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఉరేసుకొని చచ్చిపోదామని ఒకసారి వాళ్ళ ఇంట్లో వాళ్ళ భర్తకి ఫోన్ చేద్దామని ఫోన్ ఆన్ చేస్తే అక్కడ ఫోన్లో శాలేమన్న మాట వినపడిందంట. ఎంతోమంది అలా మాట వినపడంగా అన్న మాటలు అట్లా క్లిక్ చేస్తే ఆ వీడియో చూస్తే నువ్వెందుకు చచ్చిపోతున్నావు, ఎందుకు చచ్చిపోతున్నావు అన్న మాటలు వినపడితే ఎంతోమంది ఈరోజు బ్రతికి తండ్రి సన్నిధిలో ఉండి ఆరాధిస్తున్నారు, పరిచర్య చేస్తున్నారు. ఇలాంటి తప్పుడు నా కొడుకులు ప్రచారం వినొద్దు, దయచేసి వినొద్దు. తప్పుడుగా రిపోర్ట్ ఇస్తూ తప్పుడు ప్రచారాలు చేస్తున్న న్యూస్ ఛానల్స్ న్యూస్ కూడా వినొద్దు. మీ అందరికీ ఈ మాటలు అర్థమయ్యని అని, ఈ మాటలు విన్న మీరందరూ వీటిని గ్రహిస్తారని నమ్ముతూ మీ అందరికీ నా కృతజ్ఞతలు తెలుపుకుంటూ అందరికీ వందనాలు.